Hi hello welcome to Aryahi Kalakutir. నా ఫస్ట్ బ్లౌజ్ అనేసి ఒక షార్ట్ తీసి పెట్టాను, చాలామంది చూసారండి. అయితే అదే బ్లౌజ్కి ఇప్పుడు కొత్త డిజైన్స్ ప్రిల్స్ యాడ్ చేస్తాం. అంటే ఇవి మళ్ళీ పెట్టుకోవచ్చు, మనకు అవసరం లేదంటే తీసేసుకోవచ్చు. బటన్స్ పెడితే చాలా కంఫర్ట్గా ఉంటుంది. అయితే ఇప్పుడు నేను బటన్స్ ఇవి ఇంకా నేను కావాల్సిన మెటీరియల్ చాలా తెచ్చుకోలేదు. అయితే నేను హుక్స్ యాడ్ చేస్తానండి పర్వాలేదు అని అంటే ఓకే అన్నారు. నేను హుక్స్ అట్లాగా ఈ ప్రిల్స్ కుట్టేసి, అంటే అందరూ ఏం చేస్తారంటే ఒకటే క్లాత్ అనమాట, ప్రిల్స్ అంతా ఒకటే క్లాత్ పెట్టేస్తారు. అంటే ఫ్రంట్ బ్యాక్ మొత్తం ఒకేసారి అటాచ్ చేసుకొని తీసుకునేటట్టుగా. అయితే నేను అంటే కొంచెం ఈ పాప చాలా సన్నగా ఉంటుంది, ఒకవేళ ఫ్యూచర్లో లావ్ అయితే అట్లాగా పెట్టామంటే మాత్రం మళ్ళీ రిపేర్ చేయించుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా టూ పీసెస్ లాగా ఈ ప్రిల్స్ డిజైన్ని టూ పీసెస్ లాగా పెట్టేసామనుకోండి, ఒకవేళ కొంచెం ఫ్యూచర్లో సైజ్ అటు ఇటు అయినా కూడా చిన్న కట్లాగా ఉంటుంది సైడ్న. అందుకని నేను ఇలాగా టూ పీసెస్ పెట్టాను అనమాట. తర్వాత ఎక్కడెక్కడ హుక్స్ పెట్టుకోవాలి, ఎక్కడ కాజా పెట్టాలో అంతా మార్క్ చేసుకొని నేను పెట్టాను. బటన్ అయితే చాలా కంఫర్ట్గా వాడుకోవచ్చు. కొంచెం అంటే కొంచెం గట్టిగా లాగినా కొంచెం ఏం పర్వాలేదు. కానీ ఇక్కడ కాజా పెడుతున్నాం కదా, కొంచెం తీసుకునేటప్పుడు పెట్టుకునేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇవి చాలా డిజైన్స్ వస్తున్నాయి కదా, ఇది పెట్టించాను వాళ్ళకి ఈ డిజైన్ కూడా బాగా నచ్చింది. తర్వాత నేను కొత్తగా పెట్టాను కదా, చాలామంది బయట వాళ్ళు రావట్లేదు అనమాట. ఎందుకంటే ఇంత వర్క్ వచ్చని అందరికీ తెలియదు కాబట్టి. ఇప్పుడు వీళ్ళు తీసుకోవడం వల్ల, వీళ్ళకి ఇది నచ్చటం వల్ల చాలామందికి అంటే రిలేటివ్స్లో పిల్లలకి కానీ చాలామందికి తెలుస్తుంది. ఇట్లాగా మనం ఇలాంటి డిజైన్స్ వాళ్ళకి నచ్చినట్టుగా కస్టమర్ సాటిస్ఫై అయ్యేటట్టుగా పెట్టామంటే ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుందండి. వాళ్ళు ఇంకో పది మందికి అట్లా తెలుస్తారు. ఎప్పుడైనా టైలర్స్ పెట్టినప్పుడు స్టార్టింగ్లో ఎక్కువ మంది రాకపోయినా కూడా ఇలాగ కొంతమంది ఒక మం మంచి కస్టమర్సు ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ తగిలారంటే చాలండి, వాళ్ళే చెప్తారు. త తర్వాత మన టైలరింగ్ బిజినెస్ కూడా బాగా పికప్ అవుతుందన్నమాట. వీళ్ళకే నేను రెడీమేడ్ డ్రెస్ కూడా నెక్ దగ్గర అడ్జస్ట్ చేసి ఇచ్చాను. అప్పుడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే అట్లాంటివి చేయటం వల్ల ఇప్పుడు చాలా రిపేర్లు తీసుకోవట్లేదు అనమాట. చాలామంది టైలర్స్ ఏదైనా రిపేర్ వచ్చిందంటే తీసుకోవటానికి ఇష్టపడట్లేదు. కానీ మనం తీసుకున్న వాళ్ళం అది పర్ఫెక్ట్గా చేసి ఇచ్చామంటే మాత్రం అది ఖచ్చితంగా మనకి యూస్ఫుల్ అవుతుంది. వీడియో చూసినందుకు thank.